Hello hi friends, summer రాగానే అందరూ అయితే స్కూల్కి హాలిడేసెస్ రాగానే పిల్లలు అందరూ సొంతిల్లోకి పల్లెటూరులోకి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. సో మనమైతే ఏమైనా సమ్మర్ వెకేషన్స్ కానీ ఏమైనా మొక్కులు కానీ ఉంటే చెల్లించుకోవడానికి వెళ్ళిపోతారు కదా. సో అలా అయితే సమ్మర్ రాగానే ఆషాఢంకి ముందైతే అందరూ ఊర్లో దేవతకు కానీ మొక్కులున్న ఎక్కడైనా దేవతలకు కానీ మొక్కులు అయితే చెల్లించుకుంటారు. సో దానికోసం అయితే మనం జన్నారంలో ఉన్న కవ్వాల్ విలేజ్లో ఇందూర్ పోచమ్మ అని ఉంటుంది. సో ఇది కవ్వాల్ పోచమ్మ అంటారు. సో ఇక్కడికైతే మనం వచ్చేసాము. సో మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మాకు ఉన్న మొక్కు తీర్చుకోవడానికి అయితే వచ్చాము. సో ఇక్కడికైతే మేము అరౌండ్ 10 o'clock అలా వచ్చేసాము. వచ్చేసి అన్ని సామాన్లు తీసి దేవతకైతే ఏవైతే పూజ చేసుకోవాలో ఆ ఐటమ్స్ అయితే అన్నీ పెట్టుకున్నాము. పసుపు బొట్టు, నూనె, బియ్యం అండ్ ఆనియన్, ఇలా కొన్ని ఐటమ్స్ అండ్ మనమైతే బలి ఇవ్వడానికి తీసుకొచ్చిన కోడి ఇలా అయితే తీసుకొచ్చాము. చూసారా, ఇక్కడైతే చాలామంది జనాలు వచ్చేసారు. వీళ్ళైతే ఒక ఊరు ఊరే వచ్చేసినట్టున్నారు. సో ఇలా అయితే మనం ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే మనము ఫస్ట్ ప్రదక్షిణాలు అయితే చేయాలి. ఇలా కొన్ని ప్రదక్షిణలు అయితే చేస్తారు. వీళ్ళైతే ఇక్కడ తాండా ప్రజలు అనుకుంటా, చాలామంది వచ్చారు. సో వీళ్ళు ఒకటేసారి అయితే ఫ్యామిలీ ఫ్యామిలీ లాగా వచ్చేసారు. సో ఇలా అయితే మనం ఇప్పుడు లోపలికి రాగానే ఇక్కడ చూసారు కదా, పోచమ్మ తల్లి ఎంత బాగా అలంకరించారో కదా. సో చూస్తుండగానే ఆ వైబ్స్ తెలిసిపోతున్నాయి. ఇక్కడికైతే అందరూ మొక్కు చెల్లించుకోవడానికి అండ్ బోనాలు పెట్టడానికి అయితే వస్తారు. సో ఇలా మొక్కు చెల్లించేసి బోనాలు అయితే సమర్పిస్తారు. అలా సమర్పించేసి మనం తెచ్చుకున్న కోడిని అయితే అలా కట్ చేసేసుకుంటారు. సో ఇక్కడైతే చాలామంది దగ్గర చూస్తున్నారు కదా బోనాలు, అలా మనం మొక్కుకున్న మొక్కుల్ని బట్టి. ఇక్కడైతే ఇది ఈ అమ్మవారు అయితే చాలా మహిమలుగా అలా అమ్మవారు. కోరుకున్న కోరికలు అయితే తీరిపోతాయి. మనం ఎలాంటి కోరికలు తీసుకున్నా అది ఒక నమ్మకం. సో అలా అయితే మేమైతే మొక్కు చెల్లించుకొని మళ్ళీ కొత్త కోరికలతో స్టార్ట్ చేసి వచ్చేసి అయితే మనమైతే కోడిని కట్ చేయడానికైతే దానికైతే దాన ఇస్తున్నాము. అలా వచ్చేసి మా వాళ్ళైతే వంటలు చేయడానికైతే స్టార్ట్ చేస్తున్నారు. సో ఆలోపు మేమైతే ఇలా ఒక రౌండ్ వేసుకున్నాము, ఇక్కడ అంతా ఏం జరుగుతుందని. చూసారా, ఇంకా కూడా చాలామంది ప్రజలైతే వచ్చారు. వీళ్ళు కొంచెం ఓల్డ్ సిస్టమేటిక్ అయితే ఫాలో అవుతున్నారు. అన్ని ఐటమ్స్ అయితే వాళ్ళు మోసుకొని నడుచుకొని వచ్చారు. ఎందుకంటే ఇక్కడికి పాదయాత్ర చేసుకొని వచ్చి మొక్కుకోవడం కూడా ఒక ఆనవాయితీ ఉంటుందన్నమాట. చాలామంది అయితే అలా పాదయాత్ర చేసుకుంటూ కూడా వచ్చారు. వీళ్ళైతే పెద్ద పెద్ద ఫ్యామిలీలు అయితే వచ్చేసారు. ఈ వైబ్స్ అయితే మీకు చూస్తే అర్థమైపోతున్నాయి కదా, వాళ్ళు డోలు, సన్నాయి అండ్ మేక ఇలాంటివన్నీ తీసేసుకొని వచ్చారు. ఎవరు ఎలా మొక్కుకుంటే అలా అయితే చేస్తారు. సో దాని తర్వాత మేమైతే అలా రిలాక్స్ అయిపోయి వంట అయితే స్టార్ట్ చేస్తాము. దానికోసం అయితే రైస్ పెట్టేసి నెక్స్ట్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాము. మేమైతే రెండు కోళ్ళు అయితే తీసుకొచ్చుకున్నాము. వాటిని అయితే వండుకుంటున్నాము. నాటుకోడి. మీలో ఎంతమందికి నాటుకోడి అంటే ఇష్టం? ఇలా బయటకు వచ్చినప్పుడే కదా మనం స్పెషల్గా అయితే నాటుకోడి చేసేసుకొని తింటాము. ఇంట్లో ఉంటే రెగ్యులర్ చికెన్ తినేస్తాము, అదైతే అన్హెల్తీ. సో దానికోసం అయితే మేమైతే అలా ఒక బౌల్ పెట్టేసేసి దాంట్లో ఆయిల్, మసాలా దినుసులు, మిర్చి అండ్ ఆనియన్ పేస్ట్ అయితే చేసుకొని వచ్చాము. అవైతే వేసాము. అవి వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అది ఫ్రై అవ్వగానే సాల్ట్ అండ్ పుదీనా, పసుపు ఇవన్నీ అయితే వేసాము. అవి మంచిగా ఫ్రై అవ్వగానే మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసేసి దాన్ని అయితే కొంచెం ఉడకడానికి అయితే అలా పెట్టేసాము. ఆలోపు మాకు రైస్ అయితే అయిపోయింది. అండ్ ఇంకో బౌల్లో మళ్ళీ సపరేట్గా ఇంకో చికెన్ కర్రీ చేస్తున్నాము. రెండు చికెనే బట్ సపరేట్ సపరేట్గా అయితే చేస్తున్నాము. ఒకటి సూప్ అండ్ ఒకటి గ్రేవీ లాగాని. సో సేమ్ ప్రాసెస్లో అయితే దాన్ని కూడా మనం పోపుకి వేసేసాము. అలా వేసేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది మనకి ఉడకడానికైతే చాలా టైం పడుతుంది. సో అలా ఉడకగానే మనమైతే కావాల్సినంత కారం అయితే వేసేసుకోవాలి. చూసారా, చూస్తుంటే కలర్ అయితే చాలా ఎర్రగా కనిపిస్తుంది కదా, అంతే బాగా టేస్ట్ ఉంటుంది. దానికి సరిపడా వాటర్ అయితే వేసేసుకోవాలి. సో అలా వాటర్ వేసేసుకొని ఉడకడానికి అయితే పెట్టేసాము. ఆలోపు మా వాళ్ళు అయితే ఏం చేస్తున్నారో చూసారా. సో మా వాళ్ళైతే డైరెక్ట్ ఆకులతో అయితే విస్తరాకులు అయితే కుట్టడానికి అయితే రెడీ చేస్తున్నారు. అదే అండి పేపర్ ప్లేట్కి బదులు ఇవి. సో వీటిని అయితే మోతుకాకులు అంటారు. ఇలా మనం ఎప్పుడైనా టెంపుల్స్కి వస్తే ఈ చుట్టుపక్కల అయితే అడవి ఉంటుంది కదా, సో చుట్టుపక్కల అడవిలో అయితే దొరుకుతాయండి. ఇవైతే మా వాళ్ళు అలా టైంపాస్కి వెళ్ళి తిరిగేసి అయితే తీసుకొచ్చేస్తారు. సో వాటితోనైతే ఇలా విస్తరాకులు కుడుతున్నారు. సో మీకైతే ఎవరికైనా ఇలా కుట్టడము, దీంట్లో తినడం తెలుసా? ఒకప్పుడైతే దీంట్లో తింటేనే చాలా మంచిదని చెప్పి తినేవాళ్ళు, ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్తే భోజనాలు పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే స్టైల్గా పేపర్ ప్లేట్స్ అలా అన్నీ వచ్చేసాయి కదా. సో దానికోసం అయితే మనం ఒక 7-8 ఆకులు, ఈ మోతుకాకులు అయితే తీసుకొని మనమైతే కుట్టేస్తాము. సో ఎలా కుడుతున్నారో చూడండి. ఇవి అన్నీ రెడీ అయ్యాకైతే వీటిలో అయితే మేమైతే ఇప్పుడు వండుకున్న ఫుడ్ అయితే తినేద్దామని అనుకుంటున్నాము. చాలా ఆకులు అయితే తీసుకొచ్చారు. ఇంకా ఏం చేస్తారు, టైంపాస్గా కూర్చొని. ఇక్కడైతే విపరీతమైన ఎండ ఉందండి. సమ్మర్లో మనం ఇలాంటివన్నీ పెట్టుకుంటాము, అందులోకి ఈ ఎండకైతే వామ్మో అస్సలు ఉండలేకపోతున్నాము. ఎంత వాటర్ తాగినా కూలింగ్ తాగినా సరిపోవట్లేదు. అలా పడుకున్నారు చూడండి మా వాళ్ళైతే. సో అలా పడుకొని ఇవైతే కుట్టేశారు. ఇలా అయితే ఒక 3-4 అయితే విస్తరాకులు అయితే రెడీ చేస్తారు. సో పిల్లలైతే నార్మల్గా పేపర్ ప్లేట్స్లో తినేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి విస్తరాకుల్లో తినడం అయితే రాదు కదా. సో మేమైతే కొంచెం విస్తరాకులో తింటున్నాము. చూసారా, ఆడుకుంటున్నాము ఇలా.
ఇవి చేయడం అయితే చాలా బాగా అనిపిస్తుంది. సో మా ఫుడ్ అయితే రెడీ అయిపోయింది, ఇప్పుడైతే తినడమే. మేమైతే ఇంటి దగ్గర నుండి చపాతీ అయితే చేసుకొచ్చుకున్నాము అండ్ రైస్ అయితే ఇక్కడ చేసుకున్నాము. సో ఇలా విస్తరా పెట్టుకొని అయితే మేమైతే తినేస్తున్నాము. చూసారా కర్రీ ఎంత బాగా అయిందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. సో మీరు ఇలా సమ్మర్ వెకేషన్స్ కానీ పూజలు కానీ అలా వెళ్తారా? సో సెలబ్రేట్ చేసుకున్నారా? అలా తినగానే ఇక్కడైతే ఇది ఒక చెట్టు ఉందండి. వీటినైతే మా సైడ్ అయితే ఊడుగు పండ్లు అంటారు. ఇవైతే అడవి ప్రాంతంలో ఎక్కువ దొరుకుతాయండి. సో ఇవి లోపలైతే గుజ్జు అయితే వైట్గా ఉంటుంది, బయట ఇలా పింకిష్ లాగా ఉంటుంది. సో ఈ పళ్ళు కనబడగానే ఇక్కడికి వచ్చిన జనాలు అయితే అందరం తెంపుకోవడం స్టార్ట్ చేసాము. ఇవైతే పండని తినకూడదట అండి. సో అలాగే మాకైతే ఇక్కడ ఈత చెట్టు కూడా కనిపించింది, దానికి ఈత పండ్లు అయితే ఉన్నాయి. సో ఇవి అవి కలిపి అయితే మేము తెంపేసాము. సో చూడండి ఇప్పుడైతే ఈ ఊడుగు పండు ఎలా ఉంటుందో ఇన్సైడ్ అయితే చూడండి, ఇలా వైట్గా ఉండి పింకిష్ అయితే అవుట్ సైడ్ ఉంటుంది. మనం పింకిష్ అయితే ఉన్న తినేసేయాలి. ఆ తర్వాతకి మేమైతే ఈత పళ్ళు అయితే తీసేసుకున్నాము. అవి కూడా చాలా పండిపోయి టేస్టీగా అయితే ఉన్నాయి. ఆ తర్వాత మేము వచ్చిన పని అయితే అయిపోయింది. మొత్తం సర్దుకొని అయితే రిటర్న్ వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. మీరు ఇలా ఎప్పుడైనా చేసుకున్నారు? Like, share and subscribe to my channel.